నిన్న చూసాం, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధమనే బస్సు యాత్ర ద్వారా విజయవాడలో జరిగిన బస్సు యాత్ర ఇదే పితానా సెంటర్ నుంచి వెళ్తా ఉన్న ప్రాంతంలో సింగనార్ దగ్గర జరిగిన ఈ ఘటన నిజంగా చాలా బాధాకరం. దీన్ని వైసీపీ నాయకులు, కార్యకర్తలు, సోషల్ మీడియా సభ్యులు తీవ్రంగా ఖండిస్తున్నాం. వీళ్ళని ఆ ఘటన జరిగిన ఆ వ్యక్తిని ఖచ్చితంగా అరెస్ట్ చేయించి కఠినమైన చర్యలు తీసుకోవాలి అతని మీద అనేసి సోషల్ మీడియా తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతా ఉన్నాం.
మరి మీరే దాడి చేసుకొని మీరే చేశారని చెప్పేసి టీడీపీ వాళ్ళు అంటున్నారు, దానిపై మీ స్పందన ఏంటి? మీరే రాయి చేసుకోవడం.
మేమే దాడి ఇప్పుడు మాట చెప్తాను, నేను దాడి చేసుకోవడానికి మరి చిత్రం కాకపోతే అది మీ సిద్ధాంతం. అది తెలియజేసిన సిద్ధాంతం ఏంటంటే వాళ్ళే దాడి చేయించి వాళ్ళకి వాళ్ళే దాడి చేసుకుని మీరు చేసుకున్న రాజకీయం మీద మమ్మల్ని ఎందుకు దర్శనం చేస్తున్నారు? మీరు ప్రపంచం ముదురు చంద్రబాబు నాయుడు గారు మీరు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు జగన్మోహన్ రెడ్డి బ్రహ్మరథం పెడుతుంటే దాన్ని చూసి తట్టుకోలేక, దాన్ని చూసి ఓడవలేక ఈ రోజున రాజకీయంగా ఎదుర్కోకుండా కుటుంబ సభ్యుల మీద, జగన్మోహన్ రెడ్డి కుటుంబం మీద, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగతంగా మీద రాజకీయం చేయడం అనేది చాలా తప్పు. ఇంతవరకు ఎంతమంది కుట్రలు చేసినా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు. అదే విధంగా ఈ తూర్పు నియోజకవర్గంలో యువ నాయకుడు మనలో ఒకడు మళ్ళీ ఈ తూర్పులో ఖచ్చితంగా 2024 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం, దేవినేని అవినాష్ బాబుని ముఖ్య ఎమ్మెల్యేగా చేస్తాం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేస్తాం. ఎందుకంటే ఈరోజు ఈ తూర్పు నియోజకవర్గంలో ఎప్పుడైతే అవినాష్ గారు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి బాధ్యతలు స్వీకరించారో ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రతి రీజన్లో ఆయనకు అప్పచెప్పిన ప్రతి పనిని ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయకుండా, ఎక్కడ కూడా టైంని వేస్ట్ చేసుకోకుండా జనంతో ఉంటూ, జనం కష్టాలు తెలుసుకుంటూ, జనం బాధలు వింటూ వాళ్ళకి అండగా ఉన్న ఏకైక నాయకుడి మా తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మా దేవినేని అవినాష్ అన్న. ఎందుకంటే ఎంతోమంది వస్తున్నారు తప్ప, ఇంటికి వెళ్తున్నారు తప్ప, ఏ సమస్యలు అంటున్నారు వెళ్ళిపోతున్నారు తప్ప, కానీ కొండ, ముఖ్యంగా కొండ ప్రాంతాలు ఈ తూర్పు నియోజకవర్గంలో ఎక్కువ. ఆ కొండ ప్రాంతంలో ప్రతి కొండకి వెళ్ళినప్పుడు ప్రతి కొండ చివరి అంచు వరకు వెళ్ళి వాళ్ళని ఆత్మీయంగా పలకరించి వాళ్ళ కష్టాలను తెలుసుకున్న నాయకుడు మా నాయకుడు అవినాష్ బాబు అని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు మా దేవినేని అవినాష్ బాబు గారు ఏ బాధ్యత అయితే స్వీకరించారో ఆ బాధ్యతని మొట్టమొదటిగా మొదలుపెట్టి దాన్ని పూర్తి చేసి జగన్మోహన్ రెడ్డికి అప్పచెప్పిన నాయకుడే మా తూర్పు నియోజకవర్గం అవినాష్ బాబు. ఎందుకంటే ఇలాంటి నాయకుడు అంటే నిజంగా తూర్పు నియోజకవర్గంలో ప్రజలందరూ బ్రహ్మరథం పెడుతున్నారు అవినాష్ బాబుకి. ఏ డివిజన్లోకి వెళ్ళినా, ఏ కార్యక్రమం జరిగినా, ఏది మొదలుపెట్టినా, ఏది ముగించినా అది ప్రజల కోసమే అంటూ ముందుకొచ్చిన నాయకుడు ఏకైక నాయకుడు దేవినేని అవినాష్ బాబు అని తెలియజేస్తాను.